హలో అండి, నమస్తే. నేను మీ Sunandana. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా గోధుమ పిండితోని పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పాల తాలికలు కూడా అంటారు, గోధుమ పిండితోని పాల తాలికలు. ఇవి సింపుల్గా అయిపోతాయి, ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి. అందులో చిటికెడంతా ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి అనేది చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి, మరీ మెత్తగా కలుపుకోకూడదు. ఇది మనకు సింపుల్గా అయిపోతుంది, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకోవడం వల్ల మనకు పిండి అనేది లూజ్ కాకుండా ఉంటుంది. చూసారా, ఇక్కడ పిండి ఎంత గట్టిగా కలుపుకున్నానో. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసేసుకొని మంచిగా మర్దన చేయాలి. మీకు ఎంత వీలైతే అంత సాఫ్ట్గా మర్దన చేసుకోండి. పిండి అనేది గట్టిగానే ఉండాలి, కానీ ఈ మర్దన చేసే దాంట్లోనే మనకు చక్కగా వస్తాయి పాల తాలికలు అనేది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి చేయితోని. లేదు మాకు ఇలా రోల్ చేసుకో రావట్లేదు అంటే మీరు మురుకుల గొట్టం ఉంటుంది కదా, అందులో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇలా చేసుకోవచ్చు. మనము షెగోడీలు ఎలా చేసుకుంటామో సేమ్ అలానే ఇలా తాలికల్లాగా చేసేసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే అన్ని పెట్టేసుకోవాలి. లేదు అంటే అన్నీ ఒకదానికొకటి అతుక్కుపోతాయి, మనకు విడివిడిగా రాదు. కాబట్టి నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే ఇలా అన్నీ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే సైడ్కి పెట్టేశాను. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో బియ్య పిండి కూడా వాడుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు దాకా పాలు వేసుకోవాలి. అంటే నేను ఒక పెద్ద గ్లాస్ అయితే యూజ్ చేశాను. అందులో మనం ఎన్ని పాలు తీసుకుంటే అన్నే నీళ్ళు కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ పాలకి ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా మనకు పాలు అనేది కాగాలి. ఇలా పాలు మంచిగా మరిగిపోయాక ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అవి ఈ వేడి వేడి పాలల్లో వేయాలి. మనకు పాలు అనేది బాగా కాగకపోతే పాల తాలికలు అనేది మంచిగా అతుకపోతాయి, మొత్తం ఎక్కడి అక్కడ మనకు ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా మంచిగా వేడైనాక వేస్తే మనకు పర్ఫెక్ట్గా విడివిడిగా వస్తాయి. ఇలా అన్ని తాలికలు వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పది నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. మనకు ఆ గోధుమ పిండి అనేది మంచిగా ఉడకాలి. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. అలానే ఇవన్నీ వేసుకున్నాక ఒక్కసారి ఇలా కలిపేసుకోండి, అప్పుడు ఒకదానికొకటి అతుక్కపోకుండా ఉంటాయి.
చూసారా, ఇలా విడివిడిగా వస్తాయి వేడి వేడి పాలలో వేస్తే. ఇప్పుడు ఇవి ఉడికేలోపు మనము కొంచెం గోధుమ పిండిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిలో కొన్ని వాటర్ వేసుకొని ఇలా లిక్విడ్ లాగా కలిపేసుకోవాలి. ఈలోపు మనకు ఇలా మంచిగా ఉడికిపోతాయి పాలతాలికలు అనేటివి. ఇది ఖచ్చితంగా పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకాలి, లేదంటే మనకు ఆ పచ్చి స్మెల్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయి కొంచెం సాఫ్ట్గా అయిపోయాక మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమం ఉంది కదా, అదైతే ఆ పాలల్లో వేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ఈ వేసుకున్న గోధుమ పిండి మిశ్రమం కూడా మంచిగా ఉడికిపోవాలి. ఇలా వేసి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. మనకు గోధుమ పిండి తొందరగా చిక్కబడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా పిండి అనేది తక్కువగా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు అంటే మొత్తం చిక్కగా అయిపోయి మనకు హల్వా లాగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు దాకా బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. మనము ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా బెల్లం కూడా వేసుకున్నాక మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. దానివల్ల మనకు బెల్లం మంచిగా కరిగిపోతుంది. అలానే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనివ్వాలి. మనకు పిండి, బెల్లము అలానే ఈ పాలతాలికలు అన్నీ మంచిగా ఉడికేంతసేపు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పెట్టేసేయండి. ఆ తర్వాత చూసారా ఇలా మంచిగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. మనకు కొంచెం థిక్నెస్ అనేది కనిపిస్తుంది చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కాజు, బాదం అలానే కిస్మిస్ అయితే యూజ్ చేశాను. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి పాల తాలికలు అయితే ఇదైతే వేసుకోవచ్చు. అంతే, సింపుల్గా వినాయక చవితికి ఇలా గోధుమ పిండితోని పాల తాలికలు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా అయిపోతుంది. మనకు వినాయకుడు కూడా పాల తాలికలు అంటే చాలా ఇష్టము. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎవరికన్నా యూజ్ అయితే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you for watching.